శ్రీ గణేశాయ నమః. శివాయ గురవే నమః. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. దరిద్రుల దారిద్ర్యమును తుడిచివేయునదియు వేద వాద పాత్రము త్రిపురారి జ్యేష్ఠపుత్రుడును రాక్షసుల గర్వమును నమిలివేయునదియు ప్రపంచ నాశకాలమున భయంకరమైనదియు అగ్నాది దేవతలకు శిరోభూషణము వంటిదియు నగు బుగ్గలయందలి మదజలముతో మ్రోగుచున్న పాత గజమును సేవించుకొనుచున్నాను. నితాంత కాంత దంత కాంతిమంత కాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మిక్కిలి మనోహరమైన దంతకాంతి కలవాడును, యమాంతక శివపుత్రుడును, అచింత్య రూపుడును, అంతము లేనివాడును, విఘ్నములను పటాపంచము చేయువాడును, యోగుల హృదయ మధ్యమున సదా నివసించువాడును, ప్రసిద్ధుడునగునయ్యే కదంతునే ఎడతెగక ధ్యానించుచున్నాను. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టమభ్యుపైతి శోచిరాత్. మహాగణేశ పంచరత్నమగుని ఈ స్తోత్రము ఎవరు నిత్యము ఉదయము శ్రీ మహాగణపతిని హృదయమున స్మరించుచు బిగ్గరగా పఠించునో అతడు త్వరలో ఆరోగ్యమున నిర్దోషత్వమును, మంచి సాహిత్యమును, మంచి సంతానమును, దీర్ఘాయుష్యమును, అష్టైశ్వర్యమును పొందుచున్నాడు. ఇది శ్రీ శంకరాచార్య కృత గణేశ పంచరత్నం. శ్రీ గురుభ్యో నమః.